తర్వాత దేవుడి దయ.
Okay sir, okay. మరొక ప్రశ్న సార్. ఈనాడు మతం మార్చారు, మతం మార్చారు అంటూ రకరకాలుగా ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలలో మీడియాలో, సోషల్ మీడియాలో, గ్రామ గ్రామాన కొన్ని కమిటీలు వేసి యూత్ని రెచ్చగొట్టి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే మరి కొన్ని రాష్ట్రాల్లోనేమో అసలు మతం మార్చడానికి వీలు లేదు అంటూ కొన్ని చట్టాలు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళే వెళ్ళి ఇతర దేశాలలో సువార్త అంటే వాళ్ళ వార్తలు ప్రకటించుకుంటున్నారు, లేదా వాళ్ళ మతాన్ని ప్రచారం చేసుకుంటున్నటువంటి పరిస్థితి. కనుక మరి ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మళ్ళీ వాళ్ళే అంటారు ఇక్కడ బలవంతంగా మతం మారుస్తున్నారని చెప్పేసి వాళ్ళే అంటున్నారు. ఇలాంటి ఒక విచిత్రమైనటువంటి పరిస్థితిలో అసలు మత మార్పిడి అనేది నిజంగా ఉన్నదా, జరుగుతుందా? ఈ యొక్క మత మార్పిడిని లేదా ఈ యొక్క దీని విషయంలో ఏమని అర్థం చేసుకోవాలి, దీన్ని ఎలా నిర్వచించుకోవాలి?
అసలు మతం మార్పిడి అనే దాని గురించి అంత పెద్ద ఇష్యూ ఎందుకు చేస్తున్నారు? మోక్షం ఎలా సాధించాలి, మరణానంతరం ఉన్న గొప్ప ప్రమాదం నరకాన్ని ఎలా తప్పించుకోవాలి అనే ప్రశ్నకు జవాబు ఇంతవరకు ఇలాగా తప్పించుకోవచ్చు, నరకాగ్ని గుండాన్ని తప్పించుకోవచ్చు, ఇలాగ మోక్షాన్ని చేరవచ్చు అని ఒకటి అనుకున్నారు. ఇది అంత లాజికల్గా లేదు, ఈ దారిలో నడిస్తే మంచిదని అభిప్రాయం మార్చుకోవడమే మతం మార్చుకోవడం. అది ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు మనము ఎవరికి కూడా తీసుకొచ్చి మనము రాముణ్ణి చూపించలేము, యేసును చూపించలేము, అల్లాను చూపించలేము, ఎవరిని చూపించలేము. ప్రయోగశాలలో ఏది నిరూపించలేము, అది విశ్వాసము. కాకపోతే లాజికల్గా అనిపిస్తోంది ఈ మార్గం నడిస్తే మంచిది అని. నాకు రాముడు నన్ను ఉద్ధరిస్తాడు, నన్ను మోక్షానికి చేరుస్తాడు, నాకు రాముడు చాలు అనుకున్న వాళ్ళు అనుకుంటారు. కాదు నాకు యేసు ప్రభు చాలు అనుకున్న వాళ్ళు అందులో ఉంటారు. నాకు యేసు ప్రభు నచ్చలేదు అనుకొని కొంతమంది వదిలేసి రాముడిలోకి రావచ్చు. ఈ రెండిట్లో ఉండి కూడా నాకు అది ఈ రెండు కూడా నాకు అంత ప్రయోజనకరంగా అనిపించలేదు. అసలైనటువంటి మోక్షం అనేది నాకు అల్లా ద్వారానే వస్తుందని ఇస్లాంలోకి కొందరు పోవచ్చు. ఇలా మారేవాళ్ళు ఎప్పుడైనా చాలా తక్కువ సంఖ్యలో ఉంటారు. మొత్తము కోట్లు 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 అలాగా ఏమో వచ్చేసేరు. చాలా తక్కువ మంది తమ అభిప్రాయాలు మార్చుకుంటారు. ఎందుకంటే అభిప్రాయం మార్చుకున్నప్పుడు సమాజం అంతా వ్యతిరేకిస్తుంది, వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులే వ్యతిరేకిస్తారు, ఊరి పెద్దలు, గ్రామ పెద్దలు అందరూ వ్యతిరేకిస్తారు, కొడతారు, చంపుతారు, వెలివేస్తారు, ఎన్నెన్నో బాధలు. ఇన్ని బాధలను ఎదుర్కొని నేను అల్లాను కాదు, ఇప్పటి నుండి నేను రాముడిని నమ్ముకుంటాను, నేను అల్లాను నమ్మను, ఇప్పటి నుంచి యేసుని నమ్ముకుంటాను, లేకపోతే నేను యేసుని నమ్మను, ఇప్పటి నుండి నేను రాముడిని ఇంకొకరిని నమ్ము అని ఇలాగా ఇంత తీవ్రమైన నిర్ణయం తీసుకోవాలంటే వాడికి ఏదో బలమైన కారణం ఉంటుంది. అలా మారినందుకు చాలా భయంకరమైన మరణాపాయం ఎదుర్కొన్న వాళ్ళు కూడా ఉన్నారు. నిన్న మన పాస్టర్స్ అసోసియేషన్కి నాందేడ్ నుండి జోగిందర్ సింగ్ అని ఒక పంజాబీ సర్దార్జీ గారు వచ్చారు. ఆయన ప్రభువుని నమ్మారు, సేవకుడు. యేసు ప్రభువుని అంగీకరించినందుకు ఆయనను కత్తులతో నరికారు. ఆయన షర్ట్ లాల్చి తీసి చూస్తే వీపు మీద కత్తి ఘాట్లు, లోతైన కత్తి ఘాట్లు. చంపాలని దేవుడు ఆయన బ్రతికించాడు. అంత ప్రమాదాన్ని కూడా ఎదుర్కొని ఆయన వాళ్ళ దేవుని సేవ, యేసు ప్రభు సేవ చేస్తున్నాడు. ఏ కోట్లు కోట్లు ఏమో ఆయనకి ఎవరు ఇవ్వలే, ఆయన కూడా పేదవాడు, కష్టపడి సేవ చేస్తున్నాడు. కాబట్టి ఇన్ని వ్యతిరేకతలు ఎదుర్కొని దేవుణ్ణి ఎలా చేరాలి అనే విషయంలో అభిప్రాయం మార్చుకొని దాన్ని అమలు చేయడం అంటే ఏదో ఉన్న కమ్యూనిటీలో 1% 2% మారుతారు, కానీ పొలోమని లక్షలు లక్షలు కోట్లు కోట్ల మంది అలాగే రారు. అలా మారేది ఉంటే మరి 800 సంవత్సరాలు మొఘల్ చక్రవర్తులు ఇండియాని ఏలినప్పుడు ఇండియా మొత్తం ఇస్లాం కంట్రీ కావాలి. హైందవం ఎలా ఉంటుంది? 250 ఏళ్ళు ఈ ఆంగ్లేయులు, బ్రిటిష్ వారు, పోర్చుగీస్ వారు, డచ్ వారు, ఎంతోమంది పాశ్చాత్యులు పరిపాలించినప్పుడు 250 ఏళ్ళు పరిపాలనలో మరి టోటల్ ఇండియా మొత్తం క్రిస్టియన్స్ అయిపోవాలి. మరి అవ్వలేదుగా. మతం మార్పిడి అని అంటే దేవుణ్ణి ఇలా చేరడం కాదు, నాకు ఇది లాజికల్గా అనిపించలేదు, ఇది కరెక్ట్ అనిపిస్తుందని మనస్సులో ఒక మార్పు జరిగినప్పుడు ఇంకో మార్గంలో దైవ సాధన, దైవభక్తి సాధన చేస్తాడు. ఇప్పుడు నేను చెప్తున్నాను, క్లారిటీ ఇస్తున్నాను, క్లారిఫికేషన్ ఇస్తున్నాను. ఒక హిందువు క్రైస్తవుడుగా మారడం అంటే ఏంటంటే, సూర్యుడు ఒక దేవుడు, చంద్రుడు ఒక దేవుడు, సూర్యుడు గుర్రాలు ఉన్నటువంటి రథం ఎక్కి తిరుగుతూ ఉంటాడు అని చెప్పే మతము నుండి సూర్యుడు ఒక అగ్నిగోళము మాత్రమే, చంద్రుడు ఒక జ్యోతి మాత్రమే, భూమి మీద దేవుడు వెలుగివ్వడానికి ఆ పెద్ద జ్యోతి, చిన్న జ్యోతి, నక్షత్రాలను దేవుడు చేశాడు అని చెప్పిన గ్రంథంలో విశ్వాసంలోకి రావడం. అంటే సైన్స్ పెరిగింది, సూర్యుడేమో గుర్రాలెక్కి రథాలెక్కి ఏం తిరగడం లేదు, ఆయనకు అగ్నిగోళము, కాంతిగోళము, అక్కడ గుర్రాలు లేవు, ఏమీ లేవు. సైన్స్ తెలియకముందు అలాగ అనుకున్నాము, కానీ ఇప్పుడు సైన్స్ డెవలప్ అయింది కనుక అది ఇంతకుముందు అజ్ఞాన కాలం, ఇప్పుడు విజ్ఞాన కాలం. కనుక సూర్యుడు ఒక దేవుడు, చంద్రుడు ఒక దేవుడు, నక్షత్రాలు దేవుళ్ళు అనుకునే ఆ మార్గము నుండి అవన్నీ ఖగోళ మండలాలు మాత్రమే అని చెప్పిన బైబిల్లోకి రావడం.
అలాగే మరి పాత గ్రంథాలలో పరమాత్ముడు విరాట్ పురుషుడు నరావతారం ఎత్తి మరణించి లేచి బలియజ్ఞమై మానవులను రక్షిస్తాడు, మరణాన్ని జయిస్తాడని ఉన్నటువంటి వచనాలు నెరవేర్చినటువంటి దేవుని లోపలికి రావడం, హిందుత్వంలో నుండి క్రైస్తవత్వంలోకి రావడం, క్రైస్తవత్వంలో నుండి హిందుత్వంలోకి పోవడం అంటే ఏంటంటే తన కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుణ్ణి వదిలేసి, ప్రవచనాలు నెరవేర్చిన దేవుణ్ణి వదిలేసి, ఎలాంటి ఆర్కియలాజికల్ ప్రూఫ్స్ లేని దేవుళ్ళని నమ్మే మతంలోకి వెళ్ళిపోవడం.
హ్మ్.
అట్లా రివర్స్లో కొంతమంది పోతున్నారు, వాళ్ళ ఇష్టం.
హ్మ్.
అలాగే ఇస్లాం ఉంది, రక్త ప్రోక్షణం అక్కర లేకుండానే దేవుడు మన పాపాలు క్షమిస్తాడు, మనం ఆయనకు విధేయులమై ఉంటే చాలు అనేది ఇస్లాం.
హ్మ్.
కాదు కాదు, రక్త ప్రోక్షణము లేకుండా పాప క్షమాపణ కలుగుట అసాధ్యము అని చెప్పింది బైబిల్. కనుక దేవుడు వట్టిగానే క్షమించేస్తాడు అనే మతం నుండి రక్త ప్రోక్షణం అవసరమని చెప్పి ఆ దేవుడు తానే నరావతారం ఎత్తి ఆ పరిశుద్ధ రక్తాన్ని ప్రోక్షించి మళ్ళీ లేచాడు అని చెబుతున్న బైబిల్ మీద విశ్వాసం ఉంచిన వాళ్ళు ఇస్లాం నుండి క్రిస్టియానిటీలోకి వచ్చేస్తారు. క్రైస్తవుల్లో ఉన్నవాళ్ళు ఇది కన్విన్స్ కాలేదనుకోండి, ఆ దేవుడు ఏంటి, మనిషి కావడం ఏంటి, చావడం ఏంటి, లేవడం ఏంటి, ఇస్లామే రైటు, దేవుడు అన్నవాడు సర్వశక్తిమంతుడు, ఆయన చచ్చిపోయి లేవడం ఎందుకు అనుకున్న వాళ్ళు మాత్రం ఇస్లాంలోకి వెళ్ళిపోతారు. ఇలాగా చిన్న చిన్న డీటెయిల్స్ విషయంలో అభిప్రాయ భేదాలు వచ్చి ఇది రైట్ కాదు అది రైట్ అనుకున్న వాళ్ళు వేరే మతంలోకి వెళ్ళిపోవచ్చు. వాళ్ళకి సర్వ హక్కులు అధికారం ఉంది, అది వాళ్ళ ప్రాథమిక హక్కు. కనుక దీని ఒక ఇష్యూ చేయొద్దు. క్రైస్తవులు ఎవరైనా హిందువులుగా మారొచ్చు, ఇస్లాంలోకి వెళ్ళొచ్చు. అలాగే క్రీస్తు సువార్తను నమ్మిన వాళ్ళు ఎవరైనా ప్రకటించుకోవచ్చు.
హ్మ్.
అది రీజనబుల్గా లాజికల్గా అనిపిస్తే అవతల వాళ్ళు కూడా నమ్మొచ్చు.
హ్మ్.
ఇలాగా ఆ మతం నుండి ఈ మతం, ఈ మతం నుండి ఆ మతంలోకి వెళ్ళేవాళ్ళు చాలా నెగ్లిజిబుల్ పర్సంటేజ్ ఉంటారు తప్ప ఎక్కువ మంది అయితే ఉండరు.
హ్మ్.
అనవసరంగా రాజకీయం కొరకు ఇది ఒక ఇష్యూ చేస్తున్నారు తప్ప దానివల్ల ఏ దేశానికి వచ్చిన ప్రమాదం ఏం లేదు.
ఓకే. సరే, ఇప్పుడు నిజంగానే విశ్వాసం మార్చుకోవడం అనేది ఓకే. నిజంగానే చట్టబద్ధంగా రాజ్యాంగం చెప్పాడు. మతం కూడా మార్చుకుంటే నష్టమేంటి?
ఏమి నష్టం
ఇప్పుడు ఎంతోమంది సెలబ్రిటీసు, ఎంతోమంది పొలిటికల్ లీడర్సు, ఎంతోమంది సమాజంలో మార్చుకుంటూనే ఉన్నారు కదా!
ఇప్పుడు
ఇప్పుడు హిందువులు ముస్లింలు అయ్యారు, ముస్లింలు క్రిస్టియన్స్ అయ్యారు, క్రిస్టియన్స్ కూడా కొంతమంది గర్వాపస్ అయ్యిండ్రు.
అయిపోయి ఇప్పుడు అదే చెప్తున్నా కదా, విశ్వాసాన్ని మార్చుకున్నప్పుడే ఇంకో మత కట్టుబాటులోకి వస్తాడు.
ఆ! ఆ!
విశ్వాసం మార్చుకోవడమే మతం మార్చుకోవడం, దానివల్ల ఎవరికి ఏం నష్టం లేదు.
హ్మ్. అవును. అంటే వేష భాషలు ఏం మార్చుకోకుండా విశ్వాసం లోపల ఉన్న మనస్సులో ఉన్న అభిప్రాయం మార్చుకోవడం చేత ఒక అతను తన వేరే మతంలోనికి వస్తున్నాడు అనేది ఒక వాదం అయితే, తన కట్టు విధానాలు కూడా అంటే తను తొడుక్కునే బట్టలు కూడా, తన సాంప్రదాయాలు కూడా మార్చుకుంటే తప్పేంటిది?
అవును, ఇప్పుడు ఈ దేవుడు కాదు ఆ దేవుడు నాకు కావాలి అనుకున్నప్పుడు ఆ దేవుణ్ణి నమ్మినప్పుడు ఆ మార్గంలో ఉన్నటువంటి కట్టుబొట్టు, ఆచారాలు, వస్త్రధారణ, బాహ్య రూపము, కొన్ని అలవాట్లు కూడా విధిగా మారాల్సి వస్తుంది.
హ్మ్. ఆ! మార్చుకున్నారు కదా! అట్లా ఎంతమంది.
మార్చుకుంటారు. దాంతో ఎవరికి నష్టము?
ఎవరికి నష్టం ఉంది?
ఎవరు నష్టం లేదు.
చట్టము చెప్పిన దానికి లోబడమే అవుతది తప్ప, అది దేశానికి ఏం నష్టం లేదు.
అవును, దేశానికి ఏం నష్టం లేదు, ఏం నష్టం, ఏం నష్టం లేదు.
సమాజానికి ఏం నష్టం లేదు. హ్మ్. అయితే దీనిని ఎందుకు బలంగా క్రైస్తవులు చెప్పరు అంటే భయపడుతున్నారా క్రైస్తవులు? అంటే మేము మతం మారుస్తలేము, మతం మారుస్తలేము అంటారు. వాళ్ళు అంటారు మీరు మతమే మారుస్తున్నారు. మతం అవును మతమే మారుస్తున్నాం, మారుస్తామని చెప్తే రాజ్యాంగం ఆల్రెడీ సపోర్టే చేస్తున్న దానికి ఎందుకు చెప్పకూడదు?
అసలు మతం మార్పిడి తప్పేమీ కాదు, నేరము కాదని సుప్రీంకోర్టే చెప్పింది కదా.
చెప్పింది కదా! మరి చెప్పినప్పుడు క్రైస్తవులంతా అవును మేము బరబ్బరి మతం మారుస్తున్నాం, మారుస్తామని వాళ్ళు గర్వాప చేస్తున్నామని ధైర్యంగా చెప్తున్నట్టు ఎందుకు చెప్పకూడదు?
అదే కదా అసలైన ఘర్వాపసి ఇప్పుడు క్రైస్తవులే చేస్తున్నారు.
ఆ!
అసలు నిజమైన దేవుణ్ణి నమ్మినటువంటి ఆదాము యొక్క పిల్లలు ఆ బాబెలు గోపురం తర్వాత కల్పిత దేవతల్లోనికి వచ్చారు.
హ్మ్. హ్మ్.
బాబెలు గోపురం కట్టబడక ముందు, కల్పిత మతాలు రాకముందు, అసలు ఏదైనా తోటలో మట్టి నుండి మనిషిని చేసిన దేవుడు ఎవరో ఆ దేవుడిలోకి తీసుకెళ్ళడమే క్రైస్తవ సువార్త.
హ్మ్. హ్మ్.
అసలైన ఘర్వాపసి మనం చేస్తున్నాం.
ఆ! ఇది కాదు అసలైన గర్వాపసు. అసలైన తాతల దగ్గరికి, తల్లుల దగ్గరికి నడిపించేటువంటి మార్గం ఇది.
మార్గం మనది.
అవును. మత ప్రచారం మేము చేస్తాము. ఇది మాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు. బరబ్బరు చేస్తాము అనే వాదమే వాళ్ళను ఎదిరించడానికి సరిగ్గా సరిపోతుందేమో ఈ పరిస్థితులలో అని.
సానే అవునా,
అంటే ఎన్ని రోజులు మనము కొంచెము తగ్గి, లేదు మేము మతం మారుస్తలేము, మనసు మారుస్తున్నాము అని ఇలాంటి సందేశాలే అందరూ చెప్పడం వల్ల వాళ్ళు రెచ్చిపోయి గట్టిగా మాట్లాడుతున్నట్టున్నారు.
అదే కదా, అసలు క్రైస్తవం ఒక మతమే కాదని చెప్తారు.
హ్మ్. అవును సార్. మతమే అంటే తప్పేముంది?
తప్పేమున్నది?
ఆ!
అదే
ఎందుకంటే వీళ్ళకంటూ ఒక వస్త్రధారణ ఉంది. వీళ్ళకంటూ ఒక వేషం ఉంది. వీళ్ళకంటూ ఒక పద్ధతి, ఆచారాలు కూడా ఉన్నాయి కదా! ఎక్కువ మందిని విశ్వాసాన్ని చూసి కంటే కూడా వాళ్ళ ఆచారాన్ని చూసే క్రైస్తవులను గుర్తిస్తున్నారు కదా!
క్రిస్టియానిటీ ఒక రిలీజియన్ అని అంటే అది ఒక పొగాకు, ఒక గంజాయి లాంటి ఒక దురలవాటు అన్న భావన ఎందుకు?
హ్మ్. ఆ!
అన్ని మతాలు కూడా దేవుణ్ణి చేరడానికి, మోక్షాన్ని సాధించడానికి చేసే ప్రయత్నాలే.
హ్మ్.
కనుక one and only true religion, the right religion, నిజంగా మనిషిని మోక్షానికి చేర్చగలిగే రిలీజియన్ క్రిస్టియానిటీ అని చెప్తే సరిపోతుంది.
హ్మ్. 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 Okay sir. Okay.